అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm Chandrababu Naidu గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో అనేక హామీలు అయితే ఇచ్చారు. మరి ఇప్పటి వరకు కూడా ఆ హామీలను అయితే అమలు చేయలేదన్నమాట. మరి ఈ హామీలు అమలు కాకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇప్పటికే ఖరీఫ్ సీజన్ అయిపోయింది, మళ్ళీ రబీ సీజన్ కూడా అయిపో వస్తుంది. మరి ఇప్పటికైనా సరే ఈ యొక్క పథకాల డబ్బులు మాకు వస్తుందా రాదా అని చెప్పి ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. మరి ఈ నెల 26వ తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రెండు పథకాల డబ్బులను జమ చేస్తున్నట్లు cm Chandrababu Naidu గారు అయితే క్లారిటీ ఇచ్చారనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ అలాగే ఇన్పుట్ సబ్సిడీల ద్వారా రైతులందరికీ కూడా డబ్బులు వేయడానికి సిద్ధమైపోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. అలాగే ముఖ్యంగా ఈ బ్యాంక్ ఖాతాలు కలిగి ఉన్న వారికి డబ్బులు అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే కొన్ని బ్యాంక్ ఖాతాలు కొన్ని బ్యాంకులు విలీనం అయిపోవడం జరిగింది, ఒక బ్యాంకుగా మారిపోవడం జరిగింది. మనకు ఆ బ్యాంకులో వాళ్ళు ఏం చేయాలనేది కూడా నేను చెప్తాను, ఆ బ్యాంక్ అకౌంట్లో ఉన్నవారు. మరి మరింత సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. మరి వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది మనకు వీడియోలో అంటే వీడియోస్ను చూసి వెళ్ళిపోతున్నారు, అంటే సబ్స్క్రైబ్ చేసుకుని చూడట్లేదు. మరి సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం అనేది తెలియడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎదురుగా సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తూ ఉంటుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి సమాచారాన్ని కూడా మీరు అందరికంటే ముందుగా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి వీడియోని ముందుగా, అలాగే షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకుని ప్రతి సమాచారాన్ని కూడా తెలుసుకోండి. మరీ మరీ చెప్తున్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం cm Chandrababu Naidu గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారమైన అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఈ యొక్క పథకమే కాకుండా మరొక పథకం ద్వారా, ఎందుకంటే రాష్ట్రానికి అన్నం పెట్టే అంటే దేశానికి అన్నం పెట్టే రైతన్నకు ఇబ్బంది రాకూడదు, వారికి అనేక పథకాల ద్వారా వారికి మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని మరొక పథకం ద్వారా కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి ఎవరైతే మనకు పంటలు నష్టపోతూ ఉంటారో రైతులు, అకాల వర్షాలు వస్తూ ఉంటాయి, అలాగే ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయి, మరి ఇలాంటి టైంలో ఏదైనా సరే ప్రకృతి వైపరీత్యాలు సంభవించి మనకు గనక పంట గనక నష్టపోతే రైతన్న, మరి ఆ రైతన్నకు ఇబ్బంది లేకుండా రైతన్నలు ఎంతో కూడా అప్పులు తెచ్చుకుని పంటలు పండిస్తూ ఉంటారు. మరి వారు ఇబ్బంది పడకూడదని చెప్పే ఉద్దేశంతో cm Chandrababu Naidu గారు ఈ పంట నష్టపరిహారాన్ని అందించేందుకు కూడా ఆయన సిద్ధమైపోవడం జరిగింది. మరి ఈ నెల 26వ తారీఖు నుంచి కూడా రైతుల సంక్షేమం కోసం, రైతుల మేలు కోసం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ అలాగే ఇన్పుట్ సబ్సిడీ రెండు పథకాల డబ్బులను కూడా రైతన్నల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి ఎవరికి అంటే ఈ యొక్క పథకాల ద్వారా మనం ఎలా లబ్ధి పొందాలి, ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా గత ఖరీఫ్ సీజన్లో నష్టపోయినటువంటి పంటల నష్టాన్ని ఇప్పటికే రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా మనకు నమోదు చేయించుకోవడం జరిగింది. మరి రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా ఎవరైతే మీరు నష్టపోయినటువంటి పంట ఉన్నది, వరి పంట కానీ ఉద్యాన పంటలు కానీ ఏవైనా సరే మీరు నష్టపోయి ఉంటే మీరు ఆ పంటలు కనుక మీరు ఎన్ని ఎకరాలు నష్టపోయారు ఏంటనేది మీరు కనుక నమోదు చేయించుకుని ఉంటే మీకు అందరికీ కూడా ఈ నెల 26వ తారీఖు పైన ఇన్పుట్ సబ్సిడీ అంటే పంట నష్టపరిహారం రూపంలో ప్రతి రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల నుంచి 50,000 రూపాయల వరకు, అంటే ఎకరానికి 10,000 చొప్పున 4 ఎకరాలు కనుక నష్టపోయింటే 40,000 రూపాయల వరకు కూడా మీకు వచ్చే అవకాశం ఉంది. అది కూడా మీరు వేసినటువంటి పంటను బట్టి ఆ పంటలకు ఎంత డబ్బులు ఇవ్వాలని చెప్పేది ప్రభుత్వం నిర్ణయిస్తుందన్నమాట. ఆ విధంగా మీకు డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పంటలు నష్టపోయారు, పంటలు నష్టపోయి ఇబ్బంది పడుతున్నారు. మరి వారందరికీ కూడా ఇక్కడ మేలు చేసి వారికి ఒక పంట నష్టపరిహారాన్ని అందించి వారికి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి cm Chandrababu Naidu గారు అయితే నిర్ణయించడం జరిగింది. మరి ఈ నెల 26వ తారీఖు పైన తప్పనిసరిగా ప్రతి రైతుకు కూడా అంటే పంట నష్టపోయినటువంటి వారికే, మళ్ళీ మన రాష్ట్రంలో 54 లక్షల మంది రైతులు ఉన్నారు. మరి అందరూ పంట నష్టపోలేదు, ఇక్కడ కొంతమంది నష్టపోయారు. 1,00,000 నుంచి 2 లక్షల మంది అన్ని జిల్లాల్లో కలుపుకుంటే అంతమంది పంట నష్టపోవడం జరిగింది. మరి ఈ పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మరి ఈ నెల 26 పైన అంటే ఈ నెల చివరిలో అనుకోండి, చివరి వారంలో రైతుల ఖాతాల్లోకి ముందుగా పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి ఇంకా ఎవరైనా సరే పంట నష్టాన్ని నమోదు చేయించుకోకున్నట్టు ఇప్పుడు నష్టపోతున్నారు, చాలామంది అకాల వర్షాలు వస్తున్నాయి. మరి ఇప్పుడు పంట నష్టపోయినా కూడా మీరు రైతు సేవా కేంద్రాలను వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు పంట అనేది నమోదు చేయించుకోండి. మీరు ప్రభుత్వం నుంచి వచ్చే సాయాన్ని పొందవచ్చు అనమాట. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు అన్నదాత సుఖీభవ అనమాట. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి రైతుకు కూడా 14,000 రూపాయలు ఇస్తామని చెప్పింది. ఇక గత ప్రభుత్వం మనకు రైతు భరోసా ద్వారా 7,500, పీఎం కిసాన్ ద్వారా 6,000, రెండు కలుపుకుని 13,500 ఇస్తుంటే ఇక్కడ మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు ఇచ్చి కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు కలుపుకుని మొత్తం 20,000 రూపాయలను రైతులకు అందించేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్నారు. మరి వారందరూ కూడా ఎదురు చూసినట్లే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ 8వ తారీఖున జరిగేటువంటి మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకుని ఈ నెల 26 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల డబ్బులను విడుదల చేసేందుకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల డబ్బులు రావాలి అంటే రైతులు తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. అంటే కొత్తవారు మాత్రమే, గత ప్రభుత్వంలో రైతు భరోసా, పీఎం కిసాన్ వస్తున్న రైతులు మళ్ళీ కూడా ప్రత్యేకంగా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఈకేవైసీ కూడా చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు ఎవరైతే మనకు కొత్తగా రైతులు ఉన్నారో, కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినటువంటి రైతులు ఉన్నారో వారు ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవాలి. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్కు అప్లై చేసుకోవాలన్నమాట. మీరు కనుక ఇలా అప్లై చేసుకుంటే మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు వస్తాయి. మరి భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా కౌలు రైతులకు కూడా ఈ సాయాన్ని అందిస్తామని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రకటించారు. గతంలో కూడా మనం చాలాసార్లు చెప్పుకున్నాం. మరి గతంలో కౌలు రైతులందరికీ కూడా రైతు గుర్తింపు కార్డు, అంటే ఇది కౌలు రైతు గుర్తింపు కార్డు ఉంటేనే వారికి ఈ యొక్క కౌలు రైతుకు సంబంధించి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ ఇచ్చేవారు. మరి ఇప్పుడు అలా కాకుండా మనకు రైతులకు కౌలు రైతు గుర్తింపు కార్డు లేకపోయినా కూడా కౌలు రైతులకు సంవత్సరానికి 20,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి మన కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. మరి కౌలు రైతులు కూడా ఇక్కడ డబ్బులు వేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇద్దరు కూడా ప్రకటించడం అయితే జరిగిందనమాట. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని వారు ఉన్నారో వారు వెంటనే కూడా మీ యొక్క 1B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు మీ సేవా కేంద్రాల ద్వారా అప్లై చేసుకోండి. పీఎం కిసాన్కి మాత్రమే అవకాశం ఉందండి, మళ్ళీ చెప్పలేదని చెప్పొద్దు. పీఎం కిసాన్కి మాత్రం అవకాశం ఉంది. పీఎం కిసాన్కి ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి మాత్రం మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఇంకా ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. వచ్చిన వెంటనే కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే మీకు తప్పకుండా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల సాయం అనేది అందుతుంది. మరి ఈ పథకానికి సంబంధించిన డబ్బులను డైరెక్ట్గా డీబీటీ ద్వారా అకౌంట్లోకి జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావాలి అంటే తప్పనిసరిగా ప్రతి రైతు కూడా ఏం చేయాలంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ అనేది చేసుకుని ఉండాలి. మీరు ఇవన్నీ కూడా అంటే ఈకేవైసీ కానీ, ఎన్పిసిఐ లింక్ కానీ, అలాగే ఇప్పుడు ఇటీవల కొత్తగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతు గుర్తింపు కార్డుని తీసుకొచ్చాయి. మరి రైతు గుర్తింపు కార్డు కూడా చాలా ఇంపార్టెంట్. మనకు ఈ పథకాల డబ్బులన్నీ రావాలంటే మీకు తప్పకుండా రైతు గుర్తింపు కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రభుత్వం దీనికి సంబంధించి కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. రైతు సేవా కేంద్రాల్లో యొక్క రైతు గుర్తింపు కార్డుకు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పటికే తెలిసే ఉంటుంది. ఇప్పటికే రైతు సేవా కేంద్రాలను వ్యవసాయ సహాయకులు మీకు ఫోన్లు చేసి మరీ చెప్తూ ఉన్నారు, మీరు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి అని చెప్పి. మరి తప్పకుండా ఈ రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోండి, రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీకు ఆధార్ కార్డు తరహాలో ఒక కార్డు అనేది క్రియేట్ చేస్తారనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల సాయాన్ని మీరు పొందాలంటే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకుని ప్రతి పథకానికి అంటే ప్రతి రైతు కూడా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల సాయాన్ని పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల సాయాన్ని మీరు తీసుకోవచ్చు అనమాట. మరి ఒకేసారి ఇవ్వట్లేదు, 20,000 రూపాయలని విడతల వారీగా ఇస్తారు. మరి ఏప్రిల్ నుంచి ఏప్రిల్, మే, జూన్, ఈ జూలై మధ్యలో అంటే ఏప్రిల్ నుంచి జూలై మధ్యలో తొలి విడత, అలాగే మనకు ఆగస్ట్ నుంచి మనకు డిసెంబర్ వరకు కూడా రెండో విడత, మరి జనవరి నుంచి అంటే నవంబర్ వరకు రెండో విడత, డిసెంబర్ నుంచి మార్చి వరకు మూడో విడత, ఇలా మూడు విడతల్లో మనకు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల సాయాన్ని తొలి విడతలో 7,000, రెండో విడతలో 7,000, మూడో విడతలో 6,000, ఈ విధంగా రైతులకు డబ్బులు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి 26వ తారీఖు నుంచి కూడా రైతులకు యొక్క డబ్బులు జమ అవుతాయని మరొకసారి స్పష్టం చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి ఇదే అప్డేటు, తాజా సమాచారం రైతులకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకుని ప్రతి సమాచారాన్ని, ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మీ Derangula Mahesh channel genuine and fast news మీకోసం తీసుకొస్తూ ఉంటుంది.